ના ના એટો એટો અરે ભાઈ ના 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 હાલો થેન્ક યુ కరీంనగర్ జిల్లాలో బుర్ర కర్ణాకర్ అనే ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకొని నిన్న చనిపోతే ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్న జిల్లాలో ఇవాళ ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా బాధకరం ఇలా నా హృదయం కదిలించింది ఎందుకంటే ఎందుకంటే మా కరీంనగర్ జిల్లా నుంచి ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాను ఇవాళ నేను ఆటోలో వాళ్ళకి మద్దతుగా రావడం జరిగింది నేను ఒక్కటే కోరుతా ఉన్నా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎందుకు ఆటో డ్రైవర్ అని ఆదుకుంటలేదని నేను అడుగుతా ఉన్నాను మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఖచ్చితంగా ఈ బడ్జెట్ సెషన్లో ఆ పన్నెండు వేల రూపాయలు వాళ్ళ ఖచ్చితంగా మీరు ఎట్టు పరిస్థితిలో ఆటో డ్రైవర్లకి సాయం చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే ఈ పది రోజుల ఇలా మీరు పది రోజులు దాటేస్తే మళ్ళీ తర్వాత ఎలక్షన్ కోడ్ అంటారు మీరు దీనికి స్పందించారు కాబట్టి నేను ఖచ్చితంగా ఆటో డ్రైవర్ల పక్షాన కోరుతా ఉన్నాను ఎట్టు పరిస్థితుల వాళ్ళకి మాత్రం మీరు ఈ పన్నెండు వేల రూపాయలు మీరు ఎలక్షన్ హామీలు ఏదైతే ఇచ్చిందో వాళ్ళకి మద్దతు ధర వాళ్ళకి ఆ పన్నెండు వేలు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇప్పటిదాకా దాదాపు ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఈ రెండు నెలలనే ఇలా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకుంటే ఇంకా ఐదు ఈ పరిస్థితిలో ఉంటే ఎంతమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటారు కాబట్టి ఈ ఆటో డ్రైవర్ మద్దతుగా నేను ఇవాళ వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఇవాళ ఆటోలో అసెంబ్లీకి రావడం జరిగింది అని తెలియజేస్తూ